Hello friends, welcome to our channel. ఈరోజు మనము కుబేర గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. రియల్ కుబేరా గురించి. రియల్ కుబేరా ఎవరో తెలుసా? శేఖర్ కమ్ముల ఆ టైటిల్ పెట్టడానికి రీజన్ ఇదేనా? శేఖర్ కమ్ముల దర్శకత్వంలో అక్కినేని నాగార్జున, తమిళ హీరో ధనుష్ ప్రధాన పాత్రలో నటించిన కుబేర చిత్రం విడుదలయ్యింది. పురాణాల ప్రకారం కుబేరుడు సంపదకు అధిపతి. సినిమాలో ధనుష్ బిచ్చగాళ్ళలా కనిపించడంతో మన అందరికీ ఆసక్తి నెలకొంది. ధనవంతుడు పేదవాడి మధ్య సంఘర్షణే ఈ చిత్ర కథాంశము. డబ్బు, అధికారం చుట్టూ కథ తిరుగుతూ ఉంటుంది. ఈ సినిమా ఆర్థిక అసమానతలు, మానవ సంబంధాల గురించి లోతుగా విశ్లేషిస్తూ ఉంటుంది. అక్కినేని నాగార్జున, ధనుష్ ప్రధాన పాత్రలో నటించిన తాజా చిత్రం కుబేరా. శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన ఈ పాన్ ఇండియా సినిమా శుక్రవారం జూన్ 20న ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో విడుదలైంది. కుబేరా అని టైటిల్ పెట్టి హీరో ధనుష్ని బిచ్చగాడి పాత్రలో చూపించడంపై అందరిలోని ఆసక్తి నెలకొంది. ఈ నేపథ్యంలో అసలు పురాణాలలో కుబేరుడు ఎవరు, ఆయనకి ఈ సినిమా స్టోరీకి సంబంధం ఏమిటి, ఆ టైటిల్ ఎందుకు పెట్టారు వంటి విషయాలు తెలుసుకోవడానికి సినీ ప్రియులు నెట్టింట శోధిస్తున్నారు. మనము అసలు కుబేరుడు స్టోరీలోకి వెళితే, హిందూ పురాణాల ప్రకారం కుబేరుడు సంపదలకు అధిపతి. ఆయన యక్షులకు రాజు, ఉత్తర దిక్కుకు పాలకుడు. త్రిమూర్తుల్లో ఒక్కరైన బ్రహ్మదేవుని మానసపుత్రుడైన పులస్త్యుని మనవడు కుబేరుడు. పులస్త్యుని కుమారుడైన విశ్రవసుకు జన్మించాడు. కుబేరుడికి రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు సవితి సోదరులు. వీరు విశ్రవసువుకు మరో భార్య వల్ల జన్మించారు. కుబేరుడు తన తపస్సుతో బ్రహ్మదేవుడిని మెప్పించి సంపదలకు అధిపతిగా, స్వర్గానికి కోశాధికారిగా వరం పొందుతాడు. కుబేరుడు 1000 సంవత్సరాల తపస్సు చేయగా బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమని అడుగుతాడు. అప్పుడు కుబేరుడు అన్ని దిక్కులను పాలించే దిక్పాలకుడును కావాలని, సంపదకు అధిపతిని కావాలని కోరుకుంటాడు. బ్రహ్మ ఆ వరాలను ప్రసాదిస్తాడు. సంపదతో పాటు పుష్పక విమానం కూడా పొందుతాడు. కుబేరుడు తాను పొందిన వరాల గురించి తన తండ్రికి చెప్పి తనకు నగరం నిర్మించమని అడుగుతాడు. విశ్రవసుడు దక్షిణ సముద్రములో లంకా నగరాన్ని నిర్మిస్తాడు. అప్పటి నుండి కుబేరుడు లంకా నగరంలోనే నివసించాడు. అయితే రావణుడు బ్రహ్మ నుండి మరిన్ని వరాలు పొంది తన సైన్యంతో కుబేరునిపై దండెత్తి లంకా నగరానికి అధిపతి అవుతాడు. రావణుడు లంకని ఆక్రమించుకున్న తరువాత కుబేరుడు కైలాస పర్వత సమీపంలోని అలకాపురిని తన రాజధానిగా మార్చుకుంటాడు. అలకాపురి అనేది సంపదకు, సుఖానికి ప్రతీక.
శివ, మత్స్య, స్కంద పురాణాల ప్రకారం కుబేరుని శరీరము వినాయకుని పోలి ఉంటుందని అంటారు. ఆయన లక్ష్మీదేవికి స్నేహితుడిగా, సంపదలను పంపిణీ చేసేవాడిగా పూజలు అందుకుంటూ ఉంటాడు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి పద్మావతీ దేవిని వివాహం చేసుకోవడానికి కుబేరుడి దగ్గర అప్పు తీసుకున్నాడని చెబుతారు. దానికి సంబంధించిన సాక్ష్యాలు ఇప్పటికీ రాగిరేకుల మీద లిఖిత రూపంలో ఉన్నాయని అంటారు. ప్రతి ఇంట్లో కుబేర స్థానం చూసుకుని బీరువాలు, డబ్బు దాచే లాకర్లు, నగలు లాంటివి ఉంచుతారు. కుబేరుడు కరుణ ఉంటే ఆ ఇంట్లో ఎలాంటి లోటు ఉండదని నమ్ముతారు. ఇక కుబేరుడికి అనేక పేర్లు ఉన్నాయి. అలకదీప, ధనేశ్వర, ధనపతి, కైలాస నిలయ, నరవాహన, పౌలస్య, రాజరాజ, రాక్షసాధిపతి, రాక్షేశ్వర, వైశ్రావణ, యక్షదీప, యక్షపతి, యక్షరాజు, యక్షాధిపతి వంటి పేర్లతో ఆయన రకరకాలుగా కుబేరుణ్ణి పిలుస్తూ ఉంటారు. హిందూ సాంప్రదాయంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా కుబేరుడికి భక్తులు ఉన్నారు. వివిధ దేశాల్లో వివిధ రూపాల్లో ఆయన్ని పూజిస్తూ ఉంటాడు. ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన వ్యక్తికి వీధుల్లో జీవించే కడు పేదవాడికి మధ్య జరిగే ఘర్షణ, ఈ సంఘర్షణే కుబేరా సినిమా ప్రధాన ఇతివృత్తం అని మనకు తెలుస్తుంది. ఈ ప్రపంచంలో తనకి ఏమీ వద్దనుకునే ఒక బెగ్గర్, ప్రపంచంలోనే అన్నీ తనకే కావాలనుకునే ఒక బిలీనియర్ మధ్య జరిగే కథాంశాన్ని ఈ చిత్రంలో చూపించబోతున్నారు. కుబేరుడు సంపదకు అధిపతి కాబట్టి ఈ కథంతా సంపద, డబ్బు, అధికారం చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కనుక కుబేర అని టైటిల్ పెట్టారని మనం భావించవచ్చు. ఈ సినిమా సరస్వతీదేవి తల ఎత్తుకుని చూపే సినిమా అవుతుందని శేఖర్ కమ్ముల అన్నారు. ఇవండి కుబేర సినిమా మూవీ గురించి, మనకి ఒరిజినల్ కుబేర గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు.